ఫుడ్ చూసారా, అప్పడంలా ఉంది. మేము రోటీ అడిగాం, వీళ్ళేమో అప్పడాలు ఇచ్చారన్నమాట మాకు.
ఇప్పుడు ఒక accident అయింది మహబూబ్ నగర్ దగ్గర. జెర్రికాన్ అయితే ఇరిగిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే కనుక సెట్ ఇంకో ఈ బ్రో వాళ్ళే మాకైతే కనుక ఫుల్ టైం పాస్ అయిపోయారు గోవాలో అయితే కనుక. ఓకే బ్రో బాయ్, కలుద్దాం మనం. జాగ్రత్తగా రైడ్ చేయండి. ఫైనల్గా మన రైడ్ అయితే స్టార్ట్ చేస్తాం. వచ్చినప్పుడు అయితే కనుక చాలా హ్యాపీగా వచ్చాను, కానీ ఇక్కడ నుండి అయితే వెళ్ళాలనిపించట్లేదు ఈ ప్లేస్ని చూసిన తర్వాత. వ్లాగింగ్కి వెళ్ళాలి, మొత్తం అన్ని చేయాలి, మొత్తం అంతా ఓకే, కానీ ఎడిటింగే నాకు తొందరగా అవ్వట్లేదు. ఎందుకంటే నేను జొమాటో కంటిన్యూ చేస్తా ఇది అన్నదే చాలా ఇబ్బంది అవుతుంది నాకు. సో నా పాసిబుల్ నా మానిటైజేషన్ కంప్లీట్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. అది మీ నుంచి నాకు కొంచెం సపోర్ట్ అన్నారు కావాలి గైస్. మీరు కనుక నన్ను సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే కనుక నేను ఎక్స్ప్లోర్ చేస్తానే ఉంటాను. నేను మోటో వ్లాగింగ్ ఒక్కటే చేయను, ట్రక్కింగ్ ఉంటుంది, హిస్టరీ ఉంటుంది, వ్లాగింగ్ ఉంటుంది, ఈ మూడు కలిపి చేస్తా. మనం అయితే ప్రస్తుతానికి తటోడి అనే ఊరి దగ్గర అయితే ఉన్నాం. నాకు ఈ ప్లేస్ చూస్తే కనుక భద్రాచలం వెళ్ళే దారిలో ఉంటుంది లొకేషన్, అదంతా సేమ్ అలాగే అనిపిస్తుంది. అక్కడైతే ఇంకొంచెం చిన్న రోడ్డు ఉంటుంది, ఇక్కడైతే కనుక కొంచెం పెద్దగా ఉంది. రోడ్స్ అయితే కనుక చాలా బాగున్నాయి. మొత్తం ఇలా అటు ఇటు మలుపులు తిరుగుతా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ రైడ్కి వెళ్తున్నాం. ఇక చూడండి ఇదంతా కూడా ఎండిపోయి గ్రాస్ భలే ఉంది. లేదంటే ఈ గ్రాస్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. చూడండి మీటర్ 650. మన ముందు చాలా మంది రైడర్స్ వెళ్ళిపోయారు. ఇక్కడ చిన్న బ్రేక్ అయితే తీసుకున్నాం, వాటర్ బాటిల్స్ అయితే తీసుకోవడానికి. మనం అయితే ఇంకా రైడ్ స్టార్ట్ చేసేయడమే. బాగుంది కదా లొకేషన్ ఇదంతా. ఒక ప్లేస్ చూడండి, అది భలే ఉందో. దగ్గరికి వెళ్ళినప్పుడు చూపిస్తాను నేను. ఒక ఫ్యూయల్ స్టాప్ తీసుకోవాలి కంపల్సరీ, లేదంటే పని అవ్వదు. 2 పాయింట్స్ మాత్రమే చూపిస్తుంది. ఇంకో చూసారా, దగ్గర నుంచి చూపిస్తున్నాను, భలే ఉంది కదా ఇది. Karnataka department of tourism, Uttara Kannada. ఇక్కడ ఒక ఊరైతే వచ్చాం. మొత్తం అంతా కూడా హిందీలో అయితే నేను ఏమైనా చదవగలను కానీ కొద్దిగానా. ఇంకో ఛత్రపతి శివాజీ, ఇది ఎక్కడ చూసినా కానీ ఛత్రపతి శివాజీ గారు స్టాచ్యూ అయితే కనపడతారు ఇక్కడ. వినాయక వాళ్ళు అదే అక్కడికి వెళ్ళిపోయారు, వెనక్కి కనపడిన కూడా కనపడలేదు నాకు. రూబా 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 రూపం చూస్తే హైరబ్బా తప తప ఏ తప తప. మన 6th fuel stop అయితే కనుక కొట్టించేస్తున్నాం. ఇప్పుడైతే కనుక జెర్రీ క్యాన్స్లో కూడా ఫ్యూయల్ కొట్టించేస్తాను నేను. ఈ ఫ్లైఓవర్ చూడండి భలే ఉంది కదా, రౌండ్ మొత్తం అంతా కూడా బాగుంది. ఇలా 10 కిలోమీటర్లు ఉన్నా కానీ ఇలా తిరుగుతూనే ఉంటాను నేనైతే. వచ్చేసాం ఎక్స్ప్రెస్ హైవే 123. ఏంటి ఎంత స్పీడ్ వెళ్ళిపోతున్నా సడన్గా వెళ్ళు. ఓ నా బండి షేక్ వచ్చేస్తుంది స్పీడ్కి. బ్యానర్ ఒక సైడ్గా ఉంది కదా దానివల్ల. ఎంత పొడుగుందో రెక్కలు ఒక్కొక్కటి దగ్గర నుంచి భలే ఉంది. ఇది జైంట్ వీల్లో తిరుగుతుంది మొత్తం అంతా. సస్పెన్షన్ అయితే ఎక్స్ట్రాడినరీ ఈ బండికి అయితే కనుక. ఈ బడ్జెట్లో ఈ సస్పెన్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకు ఈ ఊరి పేరు చెప్పడం మర్చిపోయాను కదా, గుడాడహల్లి. ఏమిటా లొకేషను. ఏదేమైతేనే ఫైనల్గా కర్ణాటక కొండలు కూడా చూసేస్తున్నాం.
ఫుడ్ చూసారా, అప్పడంలా ఉంది. మేము రోటీ అడిగాం, వీళ్ళేమో అప్పడాలు ఇచ్చారనమాట మాకు. అయినా వల్ల బాగున్నాయి.
కన్నడలోనే ఉంది.
బత్తడనాడు గంగావతి. ఆల్మోస్ట్ ఈ లాంగ్వేజ్ అంతా కూడా తెలుగులాగా అనిపిస్తుంది, మీరు గమనించారు లేదో. చూసావా, నేను తెలుగు చదవలే, నేను ఫస్ట్ అది చూసి గంగావతి అని చదివి ఆ తర్వాత ఇక్కడ చూసా. గ్లౌస్ తీస్తాను నేను, బ్యాండేజ్ చేసాం కదా కొంచెం ఆడతారని చెప్పేసి, అలాగే చేతులంతా కూడా స్వెటింగ్ పడేసాయి. కొంతసేపు అయితే గ్లౌస్ తీస్తే రైడ్ చేస్తున్నా. ప్రస్తుతానికి మనం అయితే కనుక గంగావతి అనే ఊర్లో అయితే ఉన్నాం. ఇంకో చూసారుగా ఇదంతా కూడా సిటీ బాగానే ఉంది మొత్తం అంతా చూడడానికి అయితే. ఇంకా రాయచూర్ సిటీకి 119 కిలోమీటర్లు ఉంది. ఇక్కడ టైం అయితే కనుక 2 hours 39 minutes చూపిస్తుంది. ఇంకా దగ్గరే కాబట్టి ప్రాబ్లం లేదు. ఇంకేదైనా కానీ ఇంకా అక్కడ మాట్లాడదు, ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏం లేదు. ఇంకా రొటీన్గా మీకు చూపించిన రోడ్లే కంటిన్యూ చేసుకున్నాయి. సో అందుకని చెప్పేసి నేను ఇంకేం రికార్డ్ చేయట్లేదు, మీకు వెళ్ళిన తర్వాత మాట్లాడుతున్నాను. ఇంకా 7th fuel tank జెర్రికన్స్ లో పెట్రోల్ ఉంది కానీ సేఫ్టీగా అని చెప్పేసి కొట్టించేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేటప్పటికి 7:18 అయింది. ఇంకా 61 కిలోమీటర్స్ చూపిస్తుంది. ఇంకా చీకటి అయిపోయింది. ఇంకా రాయచూరు దగ్గరికి అయితే వెళ్ళిన తర్వాత మాట్లాడదాం. ఇంకా
హోటల్ మౌర్య ఇది వచ్చేటప్పటికి రాయచూరు దగ్గర ఉంది. మొత్తం లాన్ అయితే కనుక చాలా బాగుంది, చూపిస్తా చూడండి. ఇక్కడ రిసీవింగ్ అయితే ఎక్స్ట్రాడినరీ అనమాట. అసలు కనీసం నేను లోన్కి ట్యాంక్ బ్యాగ్ కూడా పట్టుకెళ్ళలేదు, మొత్తం లోన్ అంతా కూడా restaurant. Hi bro, nice receiving. 1200కి room అన్నది ఈ మధ్య అయితే చాలా తక్కువ, కానీ ఇక్కడ అన్నది వస్తుంది. రాయచూరుకి ఇది వచ్చేటప్పటికి కరెక్ట్గా కర్ణాటక బార్డర్ దాటిన 4 కిలోమీటర్స్ తర్వాత ఉంటుంది. లేదు రాయచూరు ఊర్లోంచి అయితే కనుక 10 కిలోమీటర్లు. ఇది వచ్చేటప్పటికి మొత్తం అంతా అవుట్ సైడ్ అనే చెప్పొచ్చు. మన రూమ్కి వెళ్ళిన తర్వాత కనుక మీకు క్లియర్గా చూపిస్తాను నేను. నైట్ స్టే చేస్తుంది ఈ రూమ్లోనే, సెకండ్ ఫ్లోర్లో. 2 బెడ్స్ కలిపి ఒక బెడ్ కింద చేశారు. ఇక్కడ టీవీ ఉంది, అలాగే చిన్న కిచెన్ ఉంది, వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది, కూల్. మనం ఇప్పుడైతే కనుక రాయచూరు నుంచి డైరెక్ట్గా హైదరాబాదే వెళ్ళిపోతున్నాం. ఇంకా మొత్తం చుట్టూరు ప్లేస్ చూడండి, లిఫ్ట్ కూడా ఉంది. కరెక్ట్గా 3-4 పర్సన్స్ అయితే పడతారు. మన వెహికల్స్ చూసారా, బీచ్ లో ఉన్నాయి, రెడీ అయిపోయినాయి మొత్తం అంతా కూడా. ఇంకా నా బైక్ చూడండి.
ఇంక చూడండి, నైట్ అయితే కనుక ఇందులోంచి పొగ వస్తూనే ఉంది. ఫ్యాక్టరీ ఏంటో కానీ. ఇప్పుడు ఒక యాక్సిడెంట్ అయింది మహబూబ్ నగర్ దగ్గర. జెర్రికాన్ అయితే ఇరిగిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే కనుక సెట్ చేసుకోవాలి. ఇరిగిపోయింది సార్, ఇరిగిపోయింది. ఏంటండి అది ఆగలేదు, అది టర్నింగ్ తిప్పడానికి స్కోప్ లేదు నాకు. ఇప్పుడే కొన్నాను, అప్పుడే యాక్సిడెంట్ అయింది, ఏదోలా ఉంది. కొన్నానన్న ఆనందం కొంతసేపు కూడా లేదు. జెర్రికాన్ అన్న తిరిగిపోయింది, ఏదోలా ఉంది నాకైతే మాత్రం. అఫ్కోర్స్ ఈ రైడింగ్లో ఇవన్నీ కామన్ అనుకోండి, కానీ అప్పుడే కొన్నది అలాగే ఇరిగిపోతే, కొని గట్టిగా 2 days కూడా అవ్వలేదు, అప్పుడే అలా ఇరిగిపోయింది కదా, కొద్దిగా బాధగా అయితే ఉంది. బట్ ఏదైనా కానీ స్పోర్టివ్గానే తీసుకోవాలి, ఎందుకంటే రైడింగ్ అన్న తర్వాత కామన్గానే జరుగుతాయి ఇలాంటివన్నీ కూడా. రాంగ్ వచ్చిందే రాంగ్ రూట్, అది కాకుండా పైగా మళ్ళీ కార్ని క్రాస్ చేసి, అసలు నిజం చెప్పాలంటే కార్ రోడ్ గుద్దేద్దురా అన్ని లక్కీ ఫీల్ నన్ను గుద్దేసి వెళ్ళిపోయాడు అనమాట. ఏదైనా కానీ ఒక మెమరీ అన్నది ఉండాలి కదా. నాకైతే కనుక గోవాకి వచ్చినందుకు ఇది జరిగింది. గోవాలోనే కొన్నా, గోవా నుంచి రిటర్న్ వెళ్తున్నప్పుడే పోయింది. కొంచెం అంటే ఎప్పుడు అనుకుని నేను అంత పట్టించుకోబోతున్నా, కానీ ఏదోలా ఉంది నాకైతే మాత్రం. ఎవరికైనా అఫ్కోర్స్ అలాగే ఉంటుంది అనుకోండి. అసలు యూజ్ కూడా చేయలేదు, నిన్నే ఫ్యూయల్ కొట్టించాను, ఫ్యూయల్ కొట్టించి అలా ఉన్నాను అనమాట. ఈ రోజుకి ఇలా అయింది. మహబూబ్ నగర్ నువ్వైతే మంచిగా చూపించినావులే నీ ఊరు. నాకు అందుకే ట్రాఫిక్లో రైడ్ చేయడం అన్నది ఇష్టం ఉండదు. మాక్సిమం సిటీస్ అన్నా కూడా ఎప్పుడు ఎర్లీ మార్నింగే మనం రైడ్ పెట్టేసుకుంటే బాగుంటుంది. జడ్చర్ల ఈ ఊరి పేరు అయితే కనుక నేను సినిమాల్లోనే ఎక్కువ అన్నాను. ఏమన్నా అంటారు జడ్చర్ల రామాది అంటారు కదా సినిమాల్లో వినవచ్చు. నాకు అదే గుర్తొచ్చింది ఈ జడ్చర్ల అన్న వెంటనే. ఇప్పుడు చిన్న టిఫిన్ సెంటర్ దగ్గర ఆగాం. ఇక్కడైతే కనుక రైడర్స్ కనిపించారు.
కొంచెం ఫ్రంట్కి వచ్చిన తర్వాత అయితే చిన్న టిఫిన్ బ్రేక్ అయితే తీసుకున్నాం. 2 బజ్జీ 2 ఇడ్లీ. ఇంకొకరు కనిపిస్తున్నారు కదా, వాళ్ళు కూడా goa నుంచి వస్తున్నారంట, రైడర్స్ మానియా నుండి. టిఫిన్ అయితే ఓకే, బాగుంది, ప్రాబ్లం అయితే ఏం లేదు, తినొచ్చు.
గ్లౌస్ లేకపోవడం వల్ల బాగా అలవాటు అయిపోయినాయి కదా, ఇలా డ్రైవ్ చేస్తుంటే నాకు బాగా ఓవర్ స్పీడ్ అయిపోతున్నానేమో అనిపిస్తుంది. ఫైనల్గా హైదరాబాద్ ట్రాఫిక్ అయితే కనుక welcome చెప్పింది. వచ్చి రాగానే పైనుంచి ఎండ, కింద నుంచి ట్రాఫిక్, ఎరగేసేస్తున్నారుగా ఇద్దరునే. ప్రస్తుతానికి అయితే మనం లెమన్ ట్రీ దగ్గరికి అయితే వచ్చేసాం. చూసారుగా వ్యూ అయితే కనుక చాలా బాగుంది, అంబియన్స్ అయితే. లోనకి వెళ్ళిన తర్వాత అసలు ఎలా ఉంది ఏంటన్నా మనం చూద్దాం.
ఎంట్రన్స్కి అయితే వెళ్తున్నాం మనం. ఇంకా వినయ్ గారు అయితే కనుక బుక్ చేస్తున్నారు. మీరు చూసారా మొత్తం అంతా కూడా చెక్ చేస్తున్నారు. చుట్టూరు అంబియన్స్ చూడండి, సూపర్ ఉంది కదా. మనమైతే ఇప్పుడు థర్డ్ ఫ్లోర్లో అయితే ఉన్నాం. మనమైతే కనుక లోనకి వెళ్ళి మొత్తం రూమ్ అంతా కూడా ఎలా ఉందన్నది రివ్యూ చేద్దాం. నైట్ నేను స్టే చేసిన ప్లేస్ ఇదంతా చూసారు, ఎలా పడితే అలా పాడేసాం మొత్తం అన్నీ. వాష్రూమ్ కూడా చాలా బాగుంది, చూపిస్తాం ఫ్రంట్ వ్యూ పెట్టి. మొత్తం hall, hot water, cold water మొత్తం అంతా చూడడానికి అయితే చాలా బాగుంది. Subscribe my channel. Max ఇంకో 1 అవర్. ఇంకా ప్రస్తుతానికి అయితే చిన్న టిఫిన్ బ్రేక్ ఉంది ఇక్కడే. అది ఛార్జింగ్స్, ట్యాంక్ బ్యాగ్ అవన్నీ ఇక్కడ వదిలేసాను. ఇంకా రాయల్ ఎన్ఫీల్డ్ స్పెట్స్ కొన్నానని చెప్పేసి అన్నాను కదా, ఇదే. నేనైతే కనుక ఇప్పుడు ఓపెన్ చేయట్లేదు. ప్రస్తుతానికి మనం టిఫిన్ చేయడానికి అయితే వెళ్తున్నాం లోనికి.
ఇక మొదలెడదామా?
ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ చూడండి మొత్తం అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇవన్నీ టేస్ట్ చేస్తున్నాను నేను. బనానా జ్యూస్ పైన ఉన్నది. నేనైతే కనుక ఇప్పుడు ఈ చాక్లెట్ ట్రై చేసా. చూసారుగా మొత్తం అంతా కూడా నార్త్ ఇండియన్స్కైనా కానీ మన సౌత్ ఇండియన్స్కైనా కానీ అందరికీ వీలయ్యేలానే పెట్టారు ఇక్కడ. And canned pineapple juice.
గ్రేప్ జ్యూస్ ఎందుకు ఇదేంటో చెప్పలే కదా, టేస్ట్ అయితే ఓకే. గ్రేప్ జ్యూస్ అయితే కనుక చాలా డిఫరెంట్గా ఉంది ఫ్లేవర్ అయితే కనుక. నార్మల్గా మనం బయట తాగే గ్రేప్ జ్యూస్లా లేదు ఇది. కూల్. నైట్ 3 వెహికల్స్ని ఇక్కడనే పార్క్ చేసా. నా వెహికల్ ఒక్కటే ఇక్కడ ఉంది, మిగిలిన 2 వెహికల్స్ అన్నాయి ఆల్రెడీ పైన పార్క్ చేసుకున్నారు.
డే 9 అయితే కనుక సక్సెస్ఫుల్గా హైదరాబాద్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. టైం వచ్చేటప్పటికైతే కనుక 11:26. జెర్రీకాన్ అన్న పాడైంది కదా, ఐరన్తో ట్రై చేశాను. ఆల్రెడీ నిన్న ట్యాగ్ అన్నది పెట్టాను, కాకపోతే అది తెగిపోయింది అనమాట కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత. అందుకని చెప్పి ఐరన్ అయితే కనుక బైండింగ్ వేర్ ఉంటాయి కదా, దాంతో ట్రై చేశాను. మొత్తం అంతా ట్రై చేసా, ఎక్కడ దొరకలేదు. దాన్ని ఏమో సపరేట్ పార్ట్ దొరకదని చెప్పేసి అంటున్నారు. డైనమిక్ రైడర్స్లో ట్రై చేశాను, అలాగే వీగెస్లో ట్రై చేశాను. ఇంకా నెక్స్ట్ టైం ఏదైనా కానీ ఉంటే కనుక చూడాలి, లేదంటే కనుక కొత్త జెర్రీ కానీ కొనుక్కోవడమే, ఇంకా అంతకన్నా వేరే ఆప్షన్ లేదు. నాతో కంటిన్యూస్గా డ్రాగ్ రేస్ చేస్తూనే ఉంటున్నారు. ఫ్రంట్కి వస్తున్నారు, ఆగుతున్నారు, ఫ్రంట్కి వస్తున్నారు, ఆగుతున్నారు. రేస్ వీళ్ళు నాట ఎందుకు చేస్తున్నారు అర్థం కావట్లేదు వీళ్ళు. కనీసం హెల్మెట్ కూడా వేర్ చేయట్లేదు వీళ్ళు. ఇంకా నెంబర్ బోర్డు కూడా లేదు కనీసం వీళ్ళకి. ఇంకో ఇదొకటిని ఇంకొకటి వచ్చేటప్పటికి డ్యూక్ 250 ఉంది కదా ఆ వెహికల్, వీళ్ళిద్దరు వచ్చేస్తున్నారు అనమాట. ఇంకా కనీసం ప్రాపర్ గేర్ లేకుండా ఎంత స్పీడ్ వెళ్ళడం అన్నది కరెక్ట్ కాదు నా సజెషన్ అయితే మాత్రం. మొత్తం ఫుల్ స్పీడ్ పెట్టుకుని వెళ్ళిపోతున్నాడు, ఇంకా వెళ్ళట్లేదు అని చెప్పేసి. ఈ బండిని బీట్ చేయడం కష్టం బ్రో. ఈ వెహికల్ వీలైతే కనుక సంథింగ్ ఏదో డిఫరెంట్గా ఉందబ్బా. అర్జెంటుగా వెళ్ళి వెళ్ళగానే మా పీతగాన్ని షోరూంలో ఆడేయాలి. ఏంటి bro? RJY SUNny MOTOVLOGS front అవుతాంలే bro, problem లేదులే. వీళ్ళందరూ మీ వాళ్ళేనా? హాయ్ బ్రో, కంటిన్యూస్గా బాధేస్తున్నావు కానీ నాతో పాటు సరిసామా.
లేదు లేదు, మా ఫ్రెండ్ ర్యాండమ్గా చాలా మంది రైడర్స్ దొరికిలేరు.
ఆహా, యాక్చువల్లీ మా రైడర్స్ అందరూ కూడా చాలా ఫ్రంట్కి వెళ్ళిపోయారు. అదే అదే, సో నువ్వు నా కోసం డ్రాక్
లేదు, నేనేం రైడ్ కోసం కాదు, నార్మల్గా అట్లా
ఇంకా రైడ్ చేస్తున్నావు కదా అని చెప్పేసి ఇంకా నేను స్లో అయ్యాను అనమాట. ఇంకా
ఫ్లైఓవర్ దగ్గర ఆగేసి కింద డౌన్ దిగి ఆగు, మన బ్రోతో మాట్లాడుతున్నా.
ఏ డ్యూక్ 250 ఉంది మనోడేనా బ్రో? డ్యూక్ 250 ఉంది.
తెలుసు మా ఫ్రెండ్.
ఆహా,
అక్కడ ఆగు, నేను వస్తున్నానులే. Okay okay brother,
okay bro, చేసా.
okay
yeah okay, కలుద్దాం బ్రో అయితే కనుక. Nice to meet you bro.
okay, thank you.
But జాగ్రత్త, హెల్మెట్ మాత్రం వేర్ చేయి ఏదేమైనా కానీ. Yeah okay, bye bro.
Bye.
జస్ట్ ఇప్పుడే ఒక సబ్స్క్రైబర్ అన్నారు యాడ్ అయ్యారు. వాళ్ళైతే కనుక కేవలం నా కోసం ఆల్మోస్ట్ ఒక 20 కిలోమీటర్స్ కంటిన్యూస్గా రైడ్ చేశాడు. విజయవాడకి వెళ్ళేదారిలో చూడండి ఎంత పెద్ద కొండలు ఉన్నాయో. ఇంకా ఇక్కడ నుండి 30 కిలోమీటర్లు. నిన్నైతే కనుక లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే డ్రోన్ షాట్ ఎక్కడ ఎగరేసాం మేము. ఫుడ్ కోర్ట్ 2 రెస్టారెంట్లు తిరిగాం, 2 రెస్టారెంట్లలో కూడా ఫుడ్ లేదన్న. టైం వచ్చేటప్పటికి 5:15 అయింది. ఈ టైంలో ఫుడ్ దొరకడం కష్టం అనుకోండి. వెహికల్స్ అయితే కనుక ఇక్కడ పార్క్ చేసా, లోనికి వెళ్ళి ఫుడ్ కుమ్మేయడమే. ఇంకా
మనం ప్రస్తుతానికి అయితే కనుక గరుడ రెస్టారెంట్ దగ్గర అయితే ఉన్నాం. ట్రై చేయండి సార్ మీరు కూడా.
స్నాక్స్ తినే టైంలో అయితే కనుక ఫుడ్ తిన్నాం మేము. నూడిల్స్ అయితే కనుక సూపర్ ఉంది. ఫ్రైడ్ రైస్ అయితే ఇంకా చెప్పని అవసరం లేదు అబ్బా నిజంగా. బిల్ అయితే కనుక కొంచెం ప్రైజ్ ఎక్కువైంది అనుకోండి. హలో Rajahmundry, ఏదైనా మన ఊరు వచ్చేస్తుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ప్రైజ్ వచ్చేటప్పటికి మన ఒక ఫ్రైడ్ రైస్కి ఒక చికెన్ నూడిల్స్కి 1200 అయింది. అదే బయట అయితే కనుక అదే 1200కి బోల్డ్ తినొచ్చు అనుకోండి. ఫైనల్గా మనం అయితే కనుక ఫోర్త్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చేసాం. హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే కనుక పెద్ద గందరగోళమే జరిగింది. ఏంటంటారా, జెర్రీ క్యాన్స్ కొన్నాను కదా, ఒకటి ఆల్రెడీ ఇరిగిపోయింది, అందులో ఫ్యూయల్ అన్నది ఆల్రెడీ వేస్తాను మీకు తెలిసిందే. లెఫ్ట్ సైడ్లో ఉన్న పెట్రోల్ అయిపోతే వేద్దామని చెప్పేసి ఓపెన్ చేస్తే లాక్ ఓపెన్ అవ్వదే. ఇంకా కటింగ్ ప్లేయర్తోని స్క్రూ డ్రైవర్తోని ట్రై చేసి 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 చిరాకు వచ్చి ఇంకేదో ఒకలా ఫైనల్గా అయితే తీస్తాను అనుకోండి. దగ్గర దగ్గర అక్కడ ఒక గంట లాస్ అయిపోయింది. 7:30 అయింది ఇప్పుడు. ఆల్మోస్ట్ మేమైతే కనుక ఈ పాటికి ఇంటికి వెళ్ళిపోయినా ఫ్రెష్ అప్ అయిపోయి కూడా ఉన్నాను నేను. ఇంకా ఇక్కడ నుండి అయితే కనుక 22 కిలోమీటర్స్ మా ఇంటికి అయితే. ఈ రైడ్ అయితే కనుక హ్యాపీనెస్తోని అలాగే సాడ్నెస్తోని చాలా మెమరబుల్గా గడిచిపోతుంది. నిజంగా అయితే కనుక అసలు చెప్పలేని పొజిషన్ చెప్తాను కదా. ఈ జెర్రీ క్యాన్స్ తీసుకునే ముహూర్తమే అసలు బాగాలేనట్టు ఉంది. అది తీసుకున్నప్పటి నుంచి ఏదో ఒకటి ఫస్ట్ రైట్ సైడ్ జెర్రీ can, ఇప్పుడేమో లెఫ్ట్ సైడ్ జెర్రీ can. ఫైనల్గా ఏదైతేనే మొన్న 3 రోజులకే సక్సెస్ఫుల్గా అయితే రికార్డ్ చేస్తాను. ఓకే గాయస్, ఈ video కనుక మీకు నచ్చినట్టయితే కనుక కంపల్సరీ నచ్చుద్ది. Please like, share, subscribe. Like మాత్రం గట్టి కొట్టండి, గంట సింబల్ మాత్రం కొట్టండి, ఎప్పుడు పడితే అప్పుడు వీడియోలు వస్తాయి. See you on next vlog. Bye bye.